నమస్తే భయ్ అందరికి. చాలా మంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, అన్నయ్య జనసేన పార్టీ నుంచి క్రియాశీలక సభ్యత్వం ఎలా తీసుకోవాలి అనేసి. వాళ్ళ కోసమే చెప్తున్నాను బ్రదర్. ఏం లేదు, మీకు దగ్గరలో ఉన్న నియోజకవర్గంలో గాని, మండలంలో గాని, లేకపోతే గ్రామంలో గాని అక్కడ జనసేన పార్టీ ఆఫీస్ ఉంటే అక్కడికి వెళ్తే జనసేన పార్టీ ఇన్ఛార్జెస్ ఉంటారు. వాళ్ళ దగ్గర మీ ఆధార్ కార్డు, రెండు ఫోటోలు, మొబైల్ నంబరు, ఐదు వందల రూపాయలు రిజిస్టర్ చేయించడానికి వాళ్ళ దగ్గర ఇస్తే వాళ్ళు మీకు క్రియాశీలక సభ్యత్వానికి అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు పార్టీ ఆఫీస్ నుంచి మీకు కృతజ్ఞతలు అనే ఇలాంటి ఒక మెసేజ్ వస్తుంది, నమోదు చేసుకున్నట్టు. ఆ మెసేజ్ వచ్చేస్తే మీకు క్రియాశీలక సభ్యత్వం అయిపోయినట్టే. మొత్తానికి ఈ క్రియాశీలక సభ్యత్వం ఎందుకు చేసుకోవాలంటే, ప్రమాదవశాత్తు మన కుటుంబంలో ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు బీమా చెక్కు పార్టీ ఆఫీస్ తరపున పవన్ కళ్యాణ్ గారు లేకపోతే పార్టీ పెద్దలు ఎవరో ఒకరు మనకి అందిస్తారు. ఆ తర్వాత ప్రమాదవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా లేకపోతే ఆరోగ్యం బాగలేకపోయినా హాస్పిటల్కి వెళ్తే అక్కడ యాభై వేల రూపాయల దాకా ఆ ఖర్చుని పార్టీ ఆఫీసే భరుస్తుంది, పవన్ కళ్యాణ్ గారే భరిస్తారు. ఇంత మంచి ఆలోచన ఎవరికి ఉంటది? ఒక్క పవన్ కళ్యాణ్ గారికి తప్ప. ఆలోచించండి. దీనికి అప్లై చేసుకోవడానికి తేదీ ఎప్పటి వరకు అంటే జూలై పద్దెనిమిదవ తారీఖు నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు. సో దయచేసి ప్రతి ఒక్కరూ దీనికి అప్లై చేసుకోండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై.